ప్రభువైన యేసుక్రీస్తుకి మహిమ ఘనత ప్రభావం చెల్లునుగాక. పాస్టర్ గారికి, పాస్టమ్ గారికి, ఇక్కడ కూడి ఉన్న సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ప్రకటన గ్రంథం 1 నుండి 22 అధ్యాయాల్లో ఏమున్నదో నేను చెప్పబోతున్నాను. ప్రకటన గ్రంథం అంటే ప్రత్యక్షత గ్రంథము. యేసుక్రీస్తు తనను తాను బయలుపరుచుకొనుట, ప్రత్యక్షత అనగా ముసుగు తీయుట. ప్రకటన గ్రంథము గుర్తుల రూపంలో యోహానుకు బయలుపరచబడింది. ఒక నిజ విశ్వాసికి ఆత్మ ద్వారా అనుగ్రహించబడు ప్రత్యక్ష యొక్క ప్రాముఖ్యత మనము గ్రహించదానికన్నా మిన్నయ్యున్నది. దేవుడు మనకు బయలుపరచుటయే. ప్రకటన గ్రంథం బయలుపరచు సమయంలో యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయములో ఆయన కుడి చేతిలో 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆ 7 నక్షత్రములు 7 సంఘకాలములకు దూతలు. ప్రకటన గ్రంథంలో 7 సువర్ణ దీపస్తంభములు ఉన్నాయి. ఆ 7 సువర్ణ దీపస్తంభములు 7 సంఘకాలములు. ప్రకటన గ్రంథం 1, 2, 3 అధ్యాయంలో 7 సంఘకాలములు ఉన్నాయి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో వధువు కొనుపోబడుట. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో ముద్రించబడిన పుస్తకం ఉన్నది. అక్కడ ఆ వధించబడిన గొర్రెపిల్ల ఆ పుస్తకాన్ని తీసుకొని 7 సంఘకాలములకు 7 ముద్రలకు ఎడమై ఉన్నది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 6 ముద్రలు విప్పబడుతున్నాయి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో 1,44,000 మంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, వధువు కూడా ఉన్నది. ప్రకటన గ్రంథం 8, 9 అధ్యాయంలో 7 బోర్లు విప్పబడుతున్నాయి. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయంలో బలిష్ఠుడైన దూత దిగివస్తున్నాడు. 7వ దూత కూడా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వధువు కూడా ఉన్నది. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఇద్దరు ప్రవక్తలు వస్తున్నారు. వాళ్ళే మోషే, ఏలియాలై ఉన్నారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో సూర్యుని ధరించుకున్న స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ ఎవరో కాదు, వధువై ఉన్నది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో 2 క్రూర మృగాలు ఉన్నాయి. మొదటిది రోమ్ అయితే రెండవది అమెరికా. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో 1,44,000 మంది ఉన్నారు. ముగ్గురు దూతలు, అంత మాత్రమే కాదు, ముగ్గురు దూతలు కూడా వర్తమానం ఉన్నది. ప్రకటన గ్రంథం 14, 15 అధ్యాయంలో 7 పాత్రలు కుమ్మరించబడుతున్నాయి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మహావేశ్య ఉన్నది. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో మహావేశ్య ఎలా నాశనం చేయబడుతున్నదో రాయబడింది. బబులోను కూలిపోయిను కూలిపోని అని ఉన్నది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క మూడవ రాకడ వధువుతో కలిసి వస్తున్నాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 1000 ఏళ్ల పరిపాలన అయి ఉన్నది. ప్రకటన గ్రంథం 21, 22 అధ్యాయంలో నిశ్చితమై ఉన్నది. క్రొత్త భూమి, క్రొత్త ఆకాశమై ఉన్నది. ఈ సమయాన్ని పాస్టర్ గారికి ఇచ్చినందుకు నా హృదయపూర్వక వందనములు.
God bless you నాన్న, God bless you.